ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం సనాతన సారథి జూన్ నెలలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, తమరు సృజించేటువంటి వస్తు పదార్థముల యొక్క సృజనాశక్తి అవధులు లేనంత అపరిమితము, అనంతమునా? భగవాన్: అది దివ్యశక్తి. అది ఒక అనంత సముద్రం వలె అపారం. అంతేకాదు, అది శాశ్వతము, అపరిమితము కూడా. మీ మీ శక్త్యానుసారము మీ పాత్రలను సముద్ర జలాలతో నింపుకోండి. భక్తుడు: అయితే ఈ మీ శక్తిని మన దేశంలోని పేదరికాన్ని నిర్మూలించేందుకు, పేదరికాన్ని పారద్రోలేందుకు మీరు ఎందుకు వాడటం లేదు? భగవాన్: ఈ ప్రపంచంలోని దుఃఖాలకు, విచారాలకు కారణం వస్తు పదార్థాలేమీ కాదు. కేవలం భౌతిక సుఖాలను అందించే వస్తు పదార్థాలను కలిగి ఉండటం ద్వారా మాత్రమే ఎవరికి ఆనందం లభించదు. నోటికి రుచికరమైన పసందైన ఆహారం, శీతోష్ణాలను నియంత్రించే ఎయిర్ కండిషనర్లు అమర్చబడిన గదులు, ఒక ట్రాన్సిస్టర్ రేడియో, సుఖకరమైనటువంటి సోఫాలు, ఇవన్నీ కలిగి ఉన్న మాత్రమే ఎవరికైనా ఆనందం లభిస్తుందా? ఇటువంటి అనేక రకాల సౌఖ్యాలకు ఎటువంటి లోటు లేని అత్యంత సంపన్నుడు, శక్తివంతుడైన సామ్రాట్ కూడా ఆనందానికి దూరమైపోతున్నాడే. కానీ ఇటువంటి సుఖ సౌకర్యాలు, భోగభాగ్యాలు ఏవీ లేకపోయినా మనశ్శాంతితో ఉండే ఒక సాధారణ వ్యక్తి సైతం సంతృప్తతో ఎల్లప్పుడూ ఎంతో ఆనందంగా ఉంటున్నాడే. ఎలాంటి మనశ్శాంతి కలిగిన వ్యక్తిని మీరు అడవిలో వదిలినా అతడు ఆనందంగానే ఉండగలుగుతున్నాడు. శాశ్వత ఆనందం అనే గమ్యానికి చేరుకోగల మార్గాలన్నీ, జీవిత విధానాలన్నీ అందించడమే నా ఉద్యమం, లక్ష్యం, నా ఉద్దేశం. సాధారణంగా నేను విభూతి, ఉంగరాలు, రుద్రాక్షలు, మరికొన్నిసార్లు బంగారు ఉంగరాలు, అమూల్య రత్నాలు వంటివి భక్తులకు ప్రసాదిస్తాను. అవి మీ సంపదలు పెంచేందుకు ఉద్దేశించినవి కావు. అవి మిమ్మల్ని దివ్య ప్రేమ మార్గం వైపు మరలించటానికి ఉద్దేశించినవి. ఏవైనా శారీరక రుగ్మతలతో బాధపడే వ్యక్తి ఎవరైనా నా వద్దకు వచ్చినప్పుడు నేను అతనికి విభూతి కానీ లేక మరొకటి ఏదైనా ప్రసాదంగా ఇస్తాను. అది అతని మనస్సును దివ్యశక్తి వైపు మరల్చడానికి దోహదం చేస్తుంది. ఆ అనుభవం అతడిని తనలో దివ్యత్వం వైపు నడిపిస్తుంది. తద్వారా అతడు మనశ్శాంతిని పొందటం, అతని రుగ్మత నయమై అతనికి స్వస్థత చేకూరటం జరుగుతుంది. అలాంటి రుగ్మతలు అతడిని పట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితిలో అతనికి ప్రసాదం అందకపోతే అతని మనస్సు మరింత అలజడికి గురయ్యే అవకాశం ఉంటుంది. నేను కేవలం నా భక్తులకే ఈ ప్రసాదాలు అందిస్తానని అనుకోవద్దు. నేను సంకల్పించినప్పుడు ఎవరికైనా ప్రసాదం ఇస్తాను. నా ఈ సంకల్ప వస్తు సృజనలన్నీ కేవలం మనశ్శాంతి ప్రసాదించడానికి. ఎప్పుడైనా ఎవరికైనా అవసరం ఉందని భావిస్తే కేవలం ఆయా వ్యక్తులకు దివ్యత్వ మార్గం గురించినటువంటి సందేశాన్ని అందజేయటానికి మాత్రమే ఈ వస్తు పదార్థాలను నేను వారికి ప్రసాదిస్తాను. ఈ మనశ్శాంతి ఎక్కడి నుండి వస్తుంది?
అది మనలోనే ఉంది, కానీ మనం దాన్ని కోల్పోతున్నాం. ఈ మనశ్శాంతిని మనం అర్థం చేసుకోం, గ్రహించం. అందువలననే మనము బాహ్య వస్తు సంపదల వెంట పరుగులు తీస్తుంటాం. ప్రపంచ సుఖాలు సంతోషాల కోసం వెంపర్లాడుతూ పాటుపడుతూ తద్వారా మనలోనే ఉన్న శాంతిని కోల్పోతాం. దారి పక్కన ఒక రాయి ఉంది. మనం ఆ బండరాయి పైన ఒక విత్తనం ఉంచి దానిపై నీరు పోస్తే అది మొలకెత్తదు. కానీ మనం ఆ రాతిని పగలగొట్టి దానిలో లోతుగా విత్తనాన్ని ఉంచి దానిపైన నీరు పోస్తే త్వరలోనే అది మొలకెత్తి ఒక వృక్షంగా పెరుగుతుంది, ఫలాలను ఇస్తుంది. అప్పుడు మనం ఆ ఫలాలను ఆరగిస్తాం. ఒక మానవుని జీవాత్మ ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు అతడు తిన్న ఆ ఫలంలోని సూక్ష్మ భాగం ఆ మానవ జీవి లోపల అంతర్గతంగా ఇమిడి ఉంటుంది. కాబట్టి ఒక రాతి నుండి ఆ విధంగా పరిణామం పొందుతాడు మానవుడు. మానవుల్లో అంతర్గతంగా ఉన్న శక్తులను పాశ్చాత్యులు గుర్తించలేదు. కానీ మన ఋషులు, మునులు, సాధు పుంగవులు రాతిలో సైతం దైవాన్ని దర్శించారు. మానవుల్లో ఉన్న శక్తిని వారు చూడగలిగారు. కాబట్టే వారు ఒక రాతి నుండి దేవతామూర్తులు మలచగలిగారు. ఇది అన్యులు గ్రహించలేకపోయిన విశేషం. ఈ శక్తి ఎవరైనా ఎలా పెంపొందించుకోగలుగుతారు? కేవలం సాధన ద్వారా మాత్రమే. బాహ్య సుఖ సంతోషాల కోసం వెంపర్లాడుతూ పరుగులెత్తే వారు సర్వము కోల్పోతారు. మన దేహం ఒక బండి వంటిది, మనస్సు ఒక గుర్రం వంటిది. ముందు బండి ఉండి దాని వెనుక గుర్రం ఉంటే కలిగేదే విపరీత ప్రభావ ఫలితాలే. మానవుడు దైహిక సుఖాల వెంట పరిగెత్తి బురదగుంటలో పడకూడదు. ధృతరాష్ట్రునికి లేనివి ఏమైనా ఉన్నాయా? అతనికి సైన్యము, రాజ్యలక్ష్మి, పుత్రులు అన్నీ ఉన్నాయి. అవన్నీ సుఖ సంతోషాలు కలిగించేవే. కానీ అతనికి ఆత్మజ్ఞానం పొందటానికి అవసరమైన అంతర్దృష్టి లేదు. అది లేకపోవటం వల్ల అతనికి ఒక క్షణం కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.